వైసీపీ ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం దారుణమని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ అన్నారు. స్థానిక శ్యామలాంబ ఆలయ సెంటర్లోని ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
పార్లమెంటు సమావేశాల ముందు రోజు కావాలనే అరెస్టు చేసినట్లు కనిపిస్తుందన్నారు. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల్లో కీలకమైన భావ ప్రకటన హక్కుని, వ్యక్తి స్వేచ్ఛను హరించడం తగదన్నారు. దురదృష్టవశాత్తు ప్రజాస్వామ్య విలువలు అడుగంటిపోతున్నాయని విచారం వ్యక్తం చేశారు. అధికారం ఉంది కదా అని అన్ని ఆధారాలు లేకుండా అరెస్టు చేస్తే ఎలాగన్నారు. ప్రజాస్వామ్య పోకడలు ఎక్కడికి పోతున్నాయని ఆయన ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని ప్రధాని మోదీ కౌగిలించుకుని వెన్నుపోటు పొడిచారని, ఇప్పుడు మంత్రి లోకేష్ ని మోదీ కౌగిలించుకున్నారని, రేపటి పరిస్థితి ఏమిటో అని చలోక్తి విసిరారు. ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం, అమలాపురం లీగల్ సెల్ అధ్యక్షుడు కుడుపూడి త్రినాథ్, ఎం ప్రసాద్, పిల్లి గంగాధర్, కురుమిల్లి శాంతి స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యానికి ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆపాదిస్తూ ఒక చక్కటి రాజ్యాంగం సుప్రీంకోర్టు వారు చెప్పారు, రాజ్యాంగం చెప్తుంది. అలాగే ఐదు సంవత్సరాలు ఆయన ద్వారా ప్రభుత్వాన్ని నడుపుకొని ఈవేళ ఈ కేసులన్నీ కూడా ఇవన్నీ మరి ఉగ్రవాదుల మీద తీవ్రవాదుల మీద పెట్టవలసినటువంటి కేసులను పెట్టి వారిని జైలు పాలు చేయటం ప్రజాస్వామ్యానికి తీరని లోటు. ఈవేళ మరి నీరవ్ మోడీ గారు ఆర్థిక ఆర్థిక ఉగ్రవాది, అన్ని లక్షల కోట్లు బ్యాంకుల నుంచి పట్టిపోయారు, విజయ్ మాల్యా గారు పట్టిపోయారు, అలాగే అనిల్ అంబానీ గారు పట్టిపోయారు. ఇంతమంది ఉగ్రవాదులు భారతదేశంలో డబ్బంతా దోచుకెళ్ళిపోతుంటే వారిని మాత్రమే కాపాడుకుంటూ ప్రభుత్వాలు ఈవేళ మిథున్ రెడ్డి గారిని మరి ఇలాగా ఆయన వ్యక్తి వ్యక్తిత్వాన్ని హసనం చేయడం అంటారు దీన్ని. ఒక వ్యక్తిని జైల్లో పెట్టడం అంటే జీవితకాలం ఆయన్ని మరి చాలా ఇబ్బందులు పాలు చేయడం అని మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులుగా, అడ్వకేట్గా నేను భావిస్తున్నాను. అంచేత తక్షణం మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి, అందులో దట్టు ఇది పార్లమెంటు ఉభయ సభలో నడుస్తున్నటువంటి సమయం, అందులో కీలక పాత్రధారి మిథున్ రెడ్డి గారు, అటువంటి వారిని ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద వారికి ఎంతటి విలువలు ఉన్నాయో మరి తెలియజెప్పక చెప్తుంది. అలాగే పోలీసు వారికి కూడా ఒక సరిహద్దులు ఉన్నాయి. ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పోలీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ తెచ్చి వారి విధి విధానాలు కానీ, అరెస్ట్ ఏ పరిస్థితుల్లో చేయాలి, పారిపోని వ్యక్తిని అరెస్ట్ చేయొచ్చా, లేకపోతే మరి ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్కి సహకరించే వ్యక్తిని అరెస్ట్ చేయవచ్చా, ఈ కూలంకషమైన అంశాలన్నీ కూడా పక్కన పెట్టేసి వారు డ్యూటీని నెగ్లెక్ట్ చేసి మిథున్ రెడ్డి గారిని మరి జైలు పాలు చేయడం అనేది మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.